భారత పార్లమెంటు సాక్షిగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు సిద్దిపేట జిల్లా ఎస్సీ ఎస్టీ అడ్వకేట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈరోజు మేము డిమాండ్ చేసేది ఏంటంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం మీదనే హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు ఆ బాబాసాహెబ్ అంబేద్కర్నే అవమానించకరే విధంగా మాట్లాడటం అనేది వంటిది అత్యంత దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అందుకనే ఏ రాజ్యాంగం ద్వారానైతే నువ్వు హోమ్ మినిస్టర్ అయినవో మిస్టర్ అమిత్ షాజీ, నువ్వు వెంటనే రిజైన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్టే భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలందరికీ వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలి. దీన్ని చూసి ఈయన రాజీనామా చేయకుండా, ఈయనను బర్తరఫ్ చేయకుండా ప్రధానమంత్రి మౌనంగా ఉంటే ఈ మాట ప్రభా ప్రధానమంత్రి కూడా అన్నట్టుగా మేము భావించాల్సి వస్తుంది. కాబట్టి వెంటనే ఈ కేంద్ర హోంశాఖ మంత్రిగా ఆయన వెంటనే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముమ్మాటికి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకు, ఈ దేశ అట్టడుగు వర్గాల ప్రజలకు వంద శాతం బాబాసాహెబ్ అంబేద్కర్ మా అందరి పాలిట దేవుడే. ఆ దేవుడే మాకు భారత రాజ్యాంగం ద్వారా విముక్తి కల్పించిండు కాబట్టి ఆ దేవుడిని మేము మాట్లాడడంలో తప్పేముందని చెప్పి మేము అమిత్ షాని డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని మా అందరి తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై.